మన ఆనవాయితీ ప్రకారం వాసవి సేవా సమితి కమిటీలో పుట్టినరోజు కార్యక్రమం జరిగిన, పెళ్లి రోజు కార్యక్రమం జరిగిన ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుంటే అన్ని చప్పట్లతో వారికి మనం అభినందనలు తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు చిగుళ్లపల్లి రామరాజు గారు అలాగే భాగ్యలక్ష్మి గారుల నలభై మూడవ పెళ్లి రోజు సందర్భంగా నలభై మూడు చప్పట్లతో మనం వారికి అభినందనలు తెలియజేసి వారిని మనం సంతృప్తి పరచవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఆనవాయితీ ప్రకారంగా త్రీ టూ వన్ అన్నప్పుడే స్టార్ట్ అవుతుంది. కట్ చేసి ఆన్ చేసుకోండి. Two one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three. ఇలాగే నలభై మూడు సంవత్సరాలు కాదు, శత వసంతాల పెళ్లి రోజులు పూర్తి చేసుకొని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, పిల్లా పాపలతో ఇంకా ఇంకా సంతోషకరంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాసవి సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. జై వాసవి, జై శ్రీరామ్.
జై వాసవి.
శ్రీ వాసవి సేవా సమితి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడి ఆధ్వర్యంలో, అలాగే అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్, అలాగే వైస్ ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ అందరూ కలిసి మన శాశ్వత సభ్యత్వం తీసుకున్నటువంటి చిగుళ్లపల్లి రామరాజు గారి పెళ్లి రోజు సందర్భంగా వారి గృహానికి విచ్చేసి వారిని చిరు సత్కారం చేయడం జరిగింది. అయితే అనుకోకుండా వారి సతీమణి గారు తిరుమల సేవా కార్యక్రమంలో భాగంగా తిరుమల వెళ్ళడం జరిగింది. అయితే తను ఒక్కడే ఉండడం, తనకి శాల్వాతో మన వ్యవస్థాపక అధ్యక్షులు గారు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా శాల్వా సన్మానం చేయడం జరిగింది. ఒకసారి కట్ చేసి మళ్ళీ ఆన్ చేయండి.